Hi friends, good morning everybody. ఆవకాయ గురించి చెప్పుకుందాం, ఎలా తయారు చేయాలో. ఆవకాయ అంటే అందరికీ ఇష్టం కదా, నోరూరుతూ ఉంటుంది కదా. అయితే ఈ వేసవికాలంలోనే మనం ఆవకాయ పెట్టుకోవాలి, లేదంటే సంవత్సరం అంతా పెట్టుకోవడానికి కుదరదు. అయినా ఈ వేసవికాలంలోనే చక్కగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. అలాగే ఎండగా ఉన్నప్పుడే అవి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ తడి తగిలిందంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి వేసవికాలంలో ప్రతి ఇంట్లోనూ కూడా ఊరగాయ పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. అది పర్ఫెక్ట్గా అయితే పెట్టుకున్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఆవకాయ తయారు చేయడం అనేది ప్రతి కుటుంబంలో కూడా తరతరాలుగా వస్తున్న ఒక వంట సంప్రదాయం. ప్రతి ఇంట్లోనూ కూడా చేస్తారు. ప్రతి వేసవిలోనూ తెలుగు మాట్లాడే ఇళ్లల్లో ఈ ఊరగాయ చాలా ఉత్సాహంగా మరియు ప్రేమతో తయారు చేయబడుతుంది. చాలా ఇంట్రెస్ట్గా పెడతారు ఆవకాయని. ఒక సాధారణ ఆంధ్ర భోజనం ఆవకాయతో వడ్డిస్తారు. మన ఇళ్లలో ఆవకాయ లేకపోతే భోజనం తినరు. అంటే ఎన్ని కూరగాయలు చేసుకున్నా కూడా ఆవకాయ అనేది ఏ చుట్టాలు వచ్చినా సరే, లేకపోతే మనమైనా సరే ఆవకాయ ముక్క అనేది వేసుకోవాలి. అది మన సాంప్రదాయం, మన అలవాటు. ఒక సాధారణ ఆంధ్ర భోజనం ఆవకాయతోనే ఉంటుంది. కాబట్టి చాలా కుటుంబాలు ఒక సంవత్సరంతో పాటు ఉండేలా దీన్ని పెద్ద పరిమాణంలో తయారు చేస్తారు. అంటే మనం శాంపిల్ ఆవకాయ ఊరగాయలు పెట్టుకునే ముందు అయిపోతే కనుక మామిడికాయలు వచ్చే ముందు 2-3 కాయలు చిన్న శాంపిల్ ఆవకాయ కింద పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఏడాది నిలవ ఉండేలా ఒకేసారి పెట్టుకుంటాం అనమాట. ఆవకాయ తయారు చేసే ప్రక్రియ చాలా సులభం. కానీ అది పెద్ద పరిమాణంలో తయారు చేయడం వల్ల ఊరగాయ ప్రక్రియ చాలా శ్రమతో కూడుకున్న పని అవుతుంది. అంటే ఇప్పుడు 2-3 కాయలు పెట్టడం వేరు, 50-100 కాయలు పెట్టడం వేరు కదా. అంచేత మా అమ్మ ఎప్పుడు 75 నుంచి 100 కాయలు మామిడికాయలు తయారు చేస్తూ ఉండేది. అయితే మనం ఏం చేయాలంటే ముందుగా ఆవాలు, అలాగే కొంచెం మెంతులు, ఇంకేంటి మిరపకాయలు అవన్నీ ముందుగా మనం కొనుక్కోవాలి. కొనుక్కుని ఆవాలు ఎండలో పెట్టుకోవాలి. మిరపకాయలు కూడా కొనుక్కుని ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకుని శుభ్రంగా ముచ్చుకలు అవి తీసి బాగా గలగల ఎండిన తర్వాత ఆడించుకోవాలి. ఆడించి కారం పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉప్పు మునుపైతే కొట్టించేవారు, ఇప్పుడైతే సాల్ట్ ప్యాకెట్లు లేకపోతే ఆడిన ఉప్పు కూడా అమ్ముతున్నారు. అలా మనం తీసుకోవాలి. అలాగే ఇంకేంటి ఆవాలు కూడా ఆడించిన గుండా అమ్ముతున్నారు. లేదంటే మనం కూడా విడిగా ఆవాలు కొనుక్కొని మనం కూడా మిక్సీలో ఆడుకోవచ్చు, లేకపోతే పోటు వేసుకోవచ్చు. ఇప్పుడు పోటు వేసుకోవడం అంటే కొట్టడం అది లేదు కదా, నేను ఎక్కువగా ఆడించుకుంటున్నాను అనమాట. అంచేత మనం కేజీ కేజీ లెక్కన తీసుకోవాలి. ఒక కేజీ కారం తీసుకున్నాం అనుకోండి, కేజీ అంటే సేరు కారం అనమాట. తీసుకుంటే ఆవగుండ కూడా ఒక సేరు తీసుకోవాలి. సాల్ట్ అందులో కొంచెం తక్కువ పడుతుంది, ఎందుకంటే సాల్ట్ ప్యాకెట్ కదా ఎక్కువ ఉప్పు ఉంటుంది, గమ్మున ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. కొంచెం ఉప్పు కొంచెం తగ్గించి పోసుకోవచ్చు, వెల్తిగా పోసుకోవాలన్నమాట. అలా పోసుకుని మూడు కూడాను చక్కగా సమంగా మెత్తగా, అంటే పొడులు లేకుండా మూడు పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నామో అలా కలుపుకోవాలి. మూడు పూర్తిగా కలుపుకొని బాగా కలపాలి. టైం తీసుకుని కంగారు కంగారుగా చేసుకోకూడదు. అంటే పెద్ద ఆవకాయ కదా, నిలువ ఉండాలి కదా, అందుచేత నిలువ ఉండేలా మనం కలుపుకోవాలి. పూర్తిగా మూడు గుండలు సమంగా కలుపుకున్న తర్వాత బాగా మిక్సీ అంటే మొత్తం అంతా కలిసిన తర్వాత చూడు ఎలా కలిసింది అలాగా మెంతులు వేయాలన్నమాట. సో ఒక గుప్పెడు మెంతులు అందులో, అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి నేనైతే అక్కడ 3 తవ్వల కారం వేసాను, అంటే కేజీన్నర కారం వేసాను. కాబట్టి ఒక గుప్పెడు మెంతులు వేసి శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత శుభ్రంగా కలపండి. ఎక్కడ కూడా మొత్తం కారం అంతా బాగా కలిసేలాగా, ఇంటి మినపసున్ని పొడి కలిపినట్టు కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత అప్పుడు నూనె కూడాను నువ్వుల నూనె తెప్పించుకోవాలి. నువ్వుల నూనె ఆడించిన నూనె తెప్పించుకోవాలి, అదైతేనే బాగుంటుంది ఆవకాయకి. కొంతమంది వేరుశనగ నూనె పెడతారు. వేరుశనగ కంటే కూడా నువ్వుల నూనె అయితే బలం అనమాట, చాలా బలం. నువ్వుల నూనె అయితే ఏం చేయదు, ఊరగాయ కూడా నూనె వాసన రాదు. వేరుశనగ నూనె అయితే కొన్నాళ్ళకి నూనె వాసన వస్తుంది. కాబట్టి ఇది సంవత్సరం నిల్వ ఉండే ఊరగాయ కాబట్టి మనం ఏం చేయాలంటే నువ్వుల నూనె ఆడించుకుని పెట్టుకోవాలి. ఆ నువ్వులను ఆడించి పెట్టుకుని చక్కగా కారంలో ఫస్ట్ మనం మినపసున్నికి నెయ్యి ఎలా వేస్తామో చూడండి, అలా చక్కగా వేసి కొంచెం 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 కలుపుకుంటూ ఉండాలి. మినపసున్ని పొడిని కలిపినట్టు మినపసున్ని నెయ్యి వేసి మనం ఎలా కలుపుతామో ఆ విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అంటే మొత్తం అంతా ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకుని దానికి సరిపడా మన ఇందాక ముక్కలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు ఒక దోసుడు దోసుడు చొప్పున మనం ఎంతైతే నూనె కలిపామో అంతకి సరిపడా, ఒక చూడండి ఎలా అయితే కలిపామో నూనె వేసి పొడం, ఆ విధంగా అంతకు సరిపడా ముక్కలు మనం అందులో మనం వేసుకోవాలి. అలా పూర్తిగా కలవాలి. చూడండి ఎలా కలుస్తుందో లేదా చూడండి. నూనె పొడులు లేకుండా కారం ఉప్పు ఆవగుండా మొత్తం మూడు కలిపేసాం కదా ఇందాక. ఇప్పుడు నూనె వేసి మొత్తం పొడి లేకుండా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తాం అనమాట, మనం ఆవకాయ ముక్కలు వేస్తాం. మనం ఇందాక క్లీన్ చేసిన మామిడికాయ ముక్కలు ఒక సైజులో ఒక పరిమాణంలో తరిగించి పెట్టుకున్నాం కదా, కొట్టించి పెట్టించుకున్నాం కదా, అది మామిడికాయ ముక్కలు కూడా బయట కొట్టేస్తున్నారు. అగో చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. అలా వేసుకుని ఇప్పుడు ఏం చేయాలి మనం, ప్రతి మామిడికాయ ముక్కకి కూడా కారం ఉప్పు మొత్తం మూడు కలిపిన గుండ ఉంది కదా, నూనెతో కలిపింది, అది అంటేలా చూసుకోవాలి, పొడులు లేకుండా చూసుకోవాలి. పొడులు ఉంటే బూజు వచ్చేస్తుంది మళ్ళీ. అంచేత పొడి లేకుండా శుభ్రంగా చక్కగా కలుపుకుని అప్పుడు ఏం చేయాలి, చక్కగా కలుపుకున్న తర్వాత అందులో వేసిన ముక్కలన్నీ కూడా అలా కారం పట్టేలా కలుపుకుని జాడీలోను, ఆ జాడీ ఉంది కదా పక్కన జాడీ పెట్టుకుని కదా, అందులో అడుగుని కొంచెం నూనె వేయాలన్నమాట. అటు లేకపోతే అడుగున నూనె అంటే మళ్ళీ పాడైపోతుంది కదా, అడుగున కొంచెం నూనె వేసుకుని అప్పుడు ఈ ముక్కలు మనం అందులో వేస్తూ ఉండాలన్నమాట. అలా మనం ఎన్ని కాయలైతే మనం ముక్కలు తరిగించుకున్నామో అన్ని కాయలు కూడా కారం ఉప్పు సరిపడా మూడు గుండలు కూడా కలిపి ఇలా కలిపి ప్రతీది కూడా పొడులు లేకుండా చేసుకుని అందులో వేస్తూ ఉండాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ ఇష్టం కదా కొంతమందికి, అంచేత వెల్లుల్లిపాయలు కూడా మనం అందులో వేసుకోవచ్చు. ఆ విధంగా మనం వేసుకున్న మొక్కలన్నీ కూడా ఏం చేయాలి, అలాగే మినపసున్ని పొడి కలిపినట్టు కలుపుకుని ఆ మామిడికాయ ముక్కలకి పొడులు లేకుండా మూడు గుండలు కలిపి చూడండి నేను ఎలా కలుపుతాను అలా చూసి చక్కగా మొత్తం అంతా కలిపి జాడీలోకి ఎత్తాలన్నమాట. అందులోని ముక్కలన్నీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. అంటే కొంచెం టైం పడుతుంది, టైం తీసుకుని కంగారు పడకూడదు. అలాగని హడావిడి హడావిడిగా చేసేసి ఆ చేయి చేయి పెట్టేయకూడదు. ఒక్క చేతి మీద చేయాలన్నమాట. ఒక్క చేతి మీద చేయాలి. మధ్యలో లేవడము అటు ఇటు చేయడం అలా చేయకుండా చక్కగా అలా కొంచెం కొంచెంగా ముక్కలు పోసి కలుపుకుంటూ మనము ఆ జాడీలోకి మొత్తం అన్నీ ఎత్తుకోవాలన్నమాట. అలా చేసి వెల్లుల్లిపాయలు అనుకున్నాం కదా మనం, వెల్లుల్లిపాయలు కూడా ముందే చక్కగా తీసుకుని ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుని విడివిడిగా తీసుకుని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని శుభ్రంగా చెరిగేసుకుని పొట్టు తీసుకుని కొన్ని అయితే వలవాలి, కొన్ని అయితే పచ్చిగా ఉంచుకోవచ్చు అనమాట. కొన్ని అంటే పూర్తిగా తొక్కలు తీస్తాము, కొన్ని ఏమో తీయమన్నమాట. అలా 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 చేసుకుంటే అంటే అన్నీ అలా ఉంచామనుకోండి నూనె పీల్చేస్తాయని. అలాగే కొన్ని కూడా ఇందులో కలుపుకుని అంటే కొంతమంది మూడో రోజు తిరగలిపినప్పుడు వేసుకుంటారు, కొంతమంది ఇందులో కూడా వేసేసుకుంటారు. ఎలా అయినా వేసుకోవచ్చు, మన వీలుని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం చూడండి అలా కలుపుకుంటూ మనం మొత్తం మూడు కలిపి మనం ఎప్పుడైతే వేసుకుని చక్కగా వేసుకుంటామో అప్పుడు మంచి రుచి వస్తుందన్నమాట. 3 డేస్ కూడా దాన్ని ఏమి కూడా కలపకూడదు. 3 డేస్ చక్కగా మూత పెట్టి అలా ఉంచాలి. ఇప్పుడు మొత్తం ఈ ముక్కలన్నీ వేసుకుంటున్నాం కదా, ముక్కలన్నీ వేసుకుని అందులో పెట్టేసిన తర్వాత పైన మొత్తం కొద్దిగా నూనె పోయాలి. అంటే పైకి తడి తేలేలా ఉండాలన్నమాట. అంటే నూనె కనిపిస్తూ ఉండేలాగా మనం నూనె పోసుకుని, నూనె ఎంత పోసినా వద్దందు, ఎంత నూనె పడుతుంది అది. కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే మనకి ఆవకాయ ఏడాది కూడా నిలవ ఉంటుంది. మనం చూసుకోక్కర్లేదు. ఇప్పుడు మనం ఎన్ని ఇంట్లో ఐటమ్స్ చేసినా కూడా ఊరగాయ అడుగుతారు ఎవరు గెస్ట్లు వచ్చినా సరే ఫస్ట్ ఊరగాయ మనం వేస్తూ ఉంటాం. అందులో ఆవకాయ ఆంధ్ర వాళ్ళకి అందరికీ ఇష్టమైన ఐటెం కదా. అంచేత ప్రతి వాళ్ళు కూడా ఆవకాయ మెయిన్. ఉన్న మాగాయి తొక్కుడు పచ్చడి అవి చేసుకున్నా కూడా ఆవకాయని ఎక్కువ లైక్ చేస్తారు, ఫస్ట్ అదే అడుగుతారనమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినా మనమైనా కూడా మనకు కూడా ఇష్టమే కదా. కాబట్టి మనం కూడా ఆవకాయ రోజు కూడా ఎంతో కొంత వేసుకుంటాం. ఈ రోజుల్లో పట్టలేదనుకోండి, అయినా కూడా ఇంట్లో ఎవరైనా వచ్చినా ఉంటుంది అని చెప్పి మనం పెడతా ఉంటాము. కాబట్టి మనం ఈ విధంగా మనం చూసుకొని మూడైతే కలుపుకోవాలి. కారానికి ఆవగుండ కూడా సమంగా వేయచ్చు. ఒక గుప్పుడు ఎక్కువ కూడా వేసి ఆవగుండ, మరీ ఎక్కువ వేయకూడదు, సరిపడగానే వేసుకోవచ్చు, ఒక గుప్పుడు వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం అయితే కొంచెం వెల్తిగానే వేసుకోవాలి. ఉప్పు దాంతో సమంగా వేస్తే ఉప్పు ఉరిగిపోతుంది అన్నమాట, ఉప్పుగా అయిపోతుంది మొక్క. అంచేత మళ్ళీ ఉప్పు తక్కువైతే కూడా పచ్చడి పాడైపోయి బూజు వచ్చేస్తుంది. అంచేత ఉప్పు అయితే సమంగా వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే మనం ఏం చేయలేం, తక్కువైతే వేసుకోవచ్చు కానీ. కాబట్టి సాల్ట్ అయితే మనం మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొలతకి కొంచెం తగ్గించి వెళ్తకైతే వేసుకోవాలి. మనం కొలిచేటప్పుడు కూడా గుల్లగా పోసుకోవాలి, ఇలా కుదించి పోయకూడదు.
సో ఈ విధంగా మనం ముక్కలన్నీ కలుపుకున్నాం కదా, కలుపుకుని జాడీలోకి తీసుకుంటున్నాము. వెల్లుల్లిపాయలు ఎండబెట్టుకుని అవి కూడా కలపాలి. కలిపి దీనికైతే ఆవకాయకైతే నూనె వేడి చేయకూడదు, మన చల్లటి నూనె పోయాలి. మెంతికాయ తొక్కుడు పచ్చడి అయితే కనుక తర్వాత నూనె కాచి పోస్తారు, ఇంగు నూనె అది పోస్తారు మాగాయకైతే, అంటే ఇష్టం ఉన్నవాళ్ళు. ఆవకాయకైతే మాత్రం పచ్చి నూనె పోయాలి. శుభ్రంగా ఆడించుకుని చక్కగా పోసేసి అందులోకి తీసుకుని జాడీలోకి ఎత్తుకోవాలన్నమాట. 3 డేస్ వరకు దాన్ని ఏం చేయకూడదు, కదపకూడదు. మనం మొత్తం మూడు అయిన తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత పైన కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకుని మూత గట్టిగా పెట్టుకోవాలి. ఎక్కడ గాలి చొరబడిన చోట పెట్టుకోవాలి. పైన శుభ్రంగా క్లాత్ వేసేసి ప్లాస్టిక్ ఐటెం కూడా వేసేసి చక్కగాను వాసన కట్టేసి పక్కన ఎవరో తొక్కని చోట పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అప్పుడు 3 డేస్ అయిపోయిన తర్వాత మూడో రోజున తీస్తాం అనమాట. తీసి ఒకసారి మూత తీసి చూసి తిరగ కలపాలి. తిరగ కలిపి వెల్లుల్లిపాయలు మనం ఇప్పుడు వేసుకోలేదు కదా, మూడో రోజు వేసుకోవచ్చు. వేసుకుని నూనె సరిపోయిందో లేదో చూసి ఉప్పు సరిపోయిందో ఆ రోజు టేస్ట్ చేయాలన్నమాట. టేస్ట్ చేసి ఏమైనా తక్కువ ఎక్కువలు ఉంటే కలుపుకోవచ్చు. కలుపుకుని ఆ తర్వాత మనం విడిగా చిన్న జాడీలోకి తీసుకుని ఏం చేయాలి, దానికి మళ్ళీ వాసన కట్టి పైన పెట్టి గాలి చొరబడిన చోట పైన పెట్టేసుకోవాలి. ఆ చేయి ఈ చేయి పెట్టకూడదు, కంగారు కంగారు తీయకూడదు. ఒక చిన్న జాడీ పెట్టి జాడీలోనే వేసుకోవాలి. ప్లాస్టిక్ వాటిల్లో కంటైనర్లో వేస్తుంటే పాడైపోతున్నాయి పచ్చళ్ళు. కాబట్టి జాడీలోనే వేసుకోవాలి. ఈ రోజులో ఏంటంటే ప్లాస్టిక్ వాటిలో వేసుకున్నారు పగలకుండా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయని చెప్పి పచ్చళ్ళు అయితే పాడైపోతున్నాయి, బోజు వచ్చేస్తున్నాయి. అంచేత వీటిని ఏం చేయాలంటే చక్కగా జాడీలోనే తీసుకోవాలి. మళ్ళీ మూడో రోజున తిరగ కలిపిన తర్వాత అన్నీ సరిపోలేదు చూసుకుని చిన్న జాడీలోకి మనం తీసేసుకుని దీన్ని ఏం చేయాలి, శుభ్రంగా బాసిని కట్టేసి పైన ఏదైనా క్లాత్ కట్టేసి పైన ప్లాస్టిక్ కవర్ కూడా వేసేసి చక్కగా చేతులు అందని చోట కొంచెం పైన పెట్టుకోవాలన్నమాట. పైన పెట్టుకుని మనకు కావాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి, చేతులు తడి లేకుండా పొడిగా చూసుకుని చక్కగా పొడి గరిటె పెట్టుకుని గరిటె కూడా వేడి చేసుకోవాలి. వేడి చేసి చక్కగా తడి లేని దాంట్లోకి మనం కలిపి చుట్టూ మొత్తం కలపాలి. కలిపి తీసుకుని మళ్ళీ మనం మూత పెట్టేస్తూ ఉండాలి. అలా అయితే పచ్చడి మనకి నిల్వ ఉంటుంది. ఈ రోజుల్లో పిల్లలు పచ్చళ్ళు నిల్వ ఉండట్లేదు అంటున్నారు. ఎందుకు? గమ్మున ఆ చేయి ఈ చేయి తగులుతుంది. తగులుతున్నప్పుడు ఏమవుతుంది, చలిగాలి తగిలితే పచ్చడి పాడైపోతుంది, మనం ఏమీ చేయలేము. చూడండి పైన నూనె ఎలా పోస్తున్నామో అలా పోయాలి. పైన శుభ్రంగా నూనె తేరేలాగా చక్కగా నూనె పోసేసి ఇప్పుడు మూత పెట్టినట్లయితే హాయిగా చక్కగా మంచి సువాసనతో ఉంటుంది పచ్చడి, పాడవదనమాట. సంవత్సరం అంతా కూడా అలా ఊటతోటి ఉంటుంది. తర్వాత మూడో రోజు ఊట కూడా వస్తుంది. అప్పుడు మనకి చక్కగా ఊరగాయ బాగుంటుంది అనమాట. ఓకే.